ఏరియాకి వెళ్ళింది. నేను స్కూల్కి వస్తున్నా రేపు అని చెప్పాను. ఓకే నాన్న, నమస్తే నమస్తే.
అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది. దానికంటే కూడా విద్యాదానం గొప్పది. అన్నం వన అన్నం వనాల క్షణ తృప్తిని కలుగును.
కొన్ని క్షణాలు
విద్యా వల వలము జీవితాంతం తృప్తిని కలుగును.
మా బడికి కొత్త టాయిలెట్స్ కూడా మా కోడలు CHAIRMAN ఉన్నప్పుడే శాంక్షన్ చేసింది.
అవునా, అయినాయా?
రాత్రి అయిపోయింది. రాత్రి ఏడున్నరకు ఫోన్ చేసి లెటర్ రాసుకొని రమ్మంటే అప్పుడప్పుడు తీసుకొని పోతే కౌన్సిల్ తీర్మానం చేసి ఎందుకు బేట అట్లా ఇవ్వాల్సిన ఇంటెన్షన్ ఉండాలి కదా.
ఏ మీ అందరి ఆశీర్వాదం, మీరు అక్కడ ఉంచిండ్రు, మేము చేసినాం అంతే.
ఒకసారి బ్యాగ్స్ ఉంటే
పిల్లలు
మీరు ఒకసారి
ఒకసారి పట్టుకున్నాం.
స్ట్రీట్ ఫ్రేమ్
బాగున్నది.
బాగుంది, చాలా బాగుంది.
మేడం ఇక్కడ
ఈ మీ ఎవరు స్పాన్సర్ వాళ్ళు కొద్దిగా సిక్స్త్ టెన్త్ పిల్లలు కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరిక.
అరవింద్ అన్న గారు ప్రత్యేక చొరవతోనే చేపించారు.
వెనక పిల్లలు.
అది కూడా మా బడిలో ఇంకా మిగతా పిల్లలు కూడా.
అయితే ఎట్లుంటది అంటే అన్న, ఇది ఓఎన్జీసీకి సంబంధించి ఉంటుంది. అయితే సిక్స్త్ టు టెన్త్ అయితే వాళ్ళ బ్యాగ్ కాస్ట్ అనేది ఎక్కువ వస్తుంది.
ఇది ఓన్లీ ప్రైమరీ అన్న.
వాళ్ళకి అవసరపడే విధంగానే బ్యాగ్ ఇవ్వాలని ఉద్దేశంతో
వెయిట్ అది
అర్థమైపోయింది, అది అప్పుడే అర్థమైపోయింది.
రిస్ట్రిక్ట్ అయితే వాళ్ళకు ఎయిత్ నుంచి అంటే
ప్రైమరీ, ఇది ప్రైమరీ
అర్థమైపోయింది.
అటల్ టింకరింగ్ ల్యాబ్స్, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ వాళ్ళకు అటల్ టింకరింగ్ ల్యాబ్స్ చేయడం కోసము ప్రయత్నం జరుగుతుంది.
ల్యాబ్స్
టేబుల్ పడచ్చు, అదే కదా.
ఇది ఓకే, ప్యాడ్ సపరేట్, కానీ ఇది బాగున్నది.
విన్నది అమ్మ
టేబుల్ పెడితే థింక్ మంచిది.
టేబుల్
ఫోర్ హండ్రెడ్ ఎబో స్ట్రెంత్ ఉన్న వాళ్ళకి మంచి కంప్యూటరైజ్డ్ ల్యాబ్స్ కూడా ట్రై చేస్తాం.
అంటే ఇప్పుడు మాకు one to tenth four hundred above ఉంది, one
Twenty five to thirty lakhs ఉంటాయి labs ఉంది కదా,
అదే అన్న, ఇప్పుడు అంటే one to tenth four hundred above ఉన్న స్కూళ్ళల్లో కొన్ని స్కూళ్ళని రికమెండ్ చేసి ఆ స్కూళ్ళకు అటల్ టింకరింగ్ ల్యాబ్స్, ఒక్కొక్క అటల్ టింకరింగ్ ల్యాబ్ యొక్క కాస్ట్ ఎంత అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మధ్యలో, ఇరవై నుంచి ఇరవై, ఒక్కో స్కూల్ని ఎస్టిమేషన్ బట్టి దాదాపు ముప్పై లక్షల వరకు వాళ్ళు ఫండింగ్ ఇచ్చి మన ఏమంటారు అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఏర్పాటు చేస్తారు.
to tenth four hundred above ఉంది.
ఈ ఓఎన్జీసీ అనే ఆర్గనైజేషన్ మనకు అవి అవినాష్ త్రిపాఠి అని చెప్పేసి ఐఐటి కాన్పూర్ యొక్క స్టూడెంట్ ఈ బ్యాగ్ యొక్క తయారు చేసిండు. ఆయన్ని డిజైన్ చేసిండు, తయారీ కూడా ఆయనే దగ్గరుండి చూసిండు. ఈ ఓఎన్జీసీకి సంబంధించి వాళ్ళ దగ్గర సిఎస్ఆర్కి సంబంధించిన నిధులు ఉంటాయి. ప్రతిదీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అంటే దేశంలో ఉన్నటువంటి ఎవరైనా M P and oil and natural gas corporation దగ్గరికి వెళ్ళి, మినిస్ట్రీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మనము అడిగినప్పుడు వాళ్ళు నిధులు ఇవ్వడం జరుగుతుంది. ఆ నిధుల్ని మన ఎంపీ గారు ప్రత్యేక చొరవ తీసుకొని మా కార్ మా కాన్స్టిట్యున్సీలో చాలామంది పూర్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఈ బ్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్యాగ్స్ యొక్క కాస్ట్ వచ్చేసి ఈ బ్యాగ్ యొక్క కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు. అంటే ఇక్కడికి రావడం కోసం transport, material, labour charge, designing, material మొత్తం కలుపుకొని వెయ్యి రూపాయలు అవుతుంది. దీన్ని అందరం కూడా ఒక్కటి ఒక్క బ్యాగ్, ఎందుకంటే ఇదంతా మెటీరియల్
ఒక్కటేనా? అరే వా, ఓకే,
Manufacturing transportation
అదే అదే, okay okay.
Standard ఉంది బ్యాగ్ కాబట్టి దీన్ని అంటే మనం అందరం కూడా యూజ్ చేయడం కూడా స్టూడెంట్స్ కూడా మనం టీచర్స్గా అందరికీ కొద్దిగా అంటే మంచిగా వాడుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళకు కూడా చెప్పాలా, మంచిగా వాడుకోవాలా, బ్యాగ్ చాలా బాగుంది. రాబోయే రోజుల్లో కూడా అంటే ఇప్పుడు అకాడమిక్ ఇయర్ అయిపోతుంది కాబట్టి వచ్చే సంవత్సరం కూడా యూజ్ అయ్యే విధంగా వాడుకోవాలని చెప్పి చెప్తున్నాను.
standard ఉంది.
కానీ రైటింగ్ టేబుల్ అనేది కొత్త కాన్సెప్ట్, చాలా బాగుంది.
మళ్ళీ చిన్న పిల్లలకి ఇప్పుడు ఈ స్టాండ్సే వాడుతున్నారు. ఎస్, టేబుల్ మీద.
టేబుల్ పెట్టండి, టేబుల్ చాలా బాగుంది.
సరే
మీరే కానీ ముందర
రైట్.
Next Anish, come.
Anish,
Anish.
Anish మంచి రాసుకుంటావా దీని మీద? ఓకేనా? కొంచెం జాగ్రత్త చూసు.
Next Rishwanth, come.
Sridhar ముందుకు రా, ఇట్లా నిల్చో ఇప్పుడు
విశ్వంత్
Rishwanth,
పక్కకు.
ముందు ఈ ఇంగ్లీష్ ఆర్గనైజేషన్ వాళ్ళు ముందు అక్కడ
స్టడీ టేబుల్ మీద రాసుకో, సరేనా?
ఓకేనా?
మీరు
Next Kritika.
బాగుంది పాట పాడు right.
ఇంకా this is for you.
Okay.
దీని మీదే హోంవర్క్ చేసుకోవాలి.
Manonya,
Thank you చెప్పు, thank you పక్కకు
Manonya.
వెళ్ళిపోవాలి ఫాస్ట్గా.
Shanika, అటు చూడు, మంచుడు షానిక అటు చూడు. వెళ్ళు. Next next Venkat Lokesh.
శ్రీధరన్న తీయండి, తీసురండి. అయ్యో ఒకటి ఇవ్వండి మీ
ఏ మీరు ఇవ్వండి, మీరు ఎట్లా
జాగ్రత్త, లైన్.
రానా పట్టుకో.
శ్రీధరన్న రండి, వాళ్ళు తీసిస్తారు కానీ మీరు రండి.
ఫస్ట్.
కవర్తో ఇవ్వండి, వాళ్ళు కవర్లు పెట్టేసి.
చదువుకోవాలి, ఎగ్జామ్స్లో మార్కులు బాగా రావాలి.
నైన్ శ్రావణ్ బాగా అడ్జస్ట్.
రావాలి రైట్. ఓకేనా?
ఆహా, లేదు లేదు, వాళ్ళు మహిళా మోర్చా ఇక్కడ ఉన్నారు తక్కువ.
సునైనా. Next Ananya.
One to four hundred అయితే.
గౌరవనీయులు పెద్దలు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ అన్న గారు O N G C oil natural gas private limited ద్వారా సిఆర్ సిఎస్ఆర్ ఫండ్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ ఫండ్ని ఉపయోగించి దాదాపు మూడు కోట్ల రూపాయలతోని ముప్పై వేలకు పైగా బ్యాగులని మన నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లోని ప్రైమరీ స్కూల్ సెక్షన్ అంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బ్యాగ్ కమ్ టేబుల్ మేట్ అంటే స్టడీ టేబుల్, బ్యాగ్కే స్టడీ టేబుల్ ఉంటుంది. నిజంగా చాలా బాగుంది, స్టాండర్డ్ ఉంది. అరవింద్ అన్న గారు ప్రత్యేక చొరవ తీసుకుని ఈ కార్పొరేట్ ఫండ్ని ఈ బ్యాగ్ల కోసం వినియోగించడం జరిగింది. ఎందుకంటే నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో పేద మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా చదువుకుంటారు, గవర్నమెంట్ స్కూళ్ళలో వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళకి వంగి వంగి చూస్తూ ఉంటే యాజ్ ఏ డాక్టర్గా నేను చెప్తున్నది ఏంటంటే ఎక్కువ వంగి రాస్తుంటారు, వంగి చదువుతుంటారు కాబట్టి వెన్నుపూస మీద, మెడ దగ్గర ఉన్నటువంటి బోన్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. దానివల్ల మెడ నొప్పి, తలనొప్పి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా పిల్లలు కొంత స్ట్రెయిన్ అయ్యి చదవడానికి కొంచెం విముఖత చూపే అవకాశం ఉంటుంది, రాయడానికి విముఖత చూపే అవకాశం ఉంటుంది. అట్లాంటి ఇబ్బందులు మా పిల్లలు పడకూడదు అనేటటువంటి ఒక గొప్ప దృక్పథంతో వారి బ్యాగ్స్ అందించడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజున JAGTIAL నియోజకవర్గంలో మేము ప్రారంభించాము. JAGTIAL టౌన్లో ఉన్నటువంటి ఇరవై రెండవ వార్డు పురాణిపేట స్కూల్లో ప్రారంభించడం జరిగింది. మేము అదేవిధంగా ఈ పార్లమెంట్ సెగ్మెంట్ ఈ బ్యాగ్ డిస్ట్రిబ్యూషన్ ఇన్ఛార్జ్ గారైనటువంటి నవీన్ గారు, మరి ఇక్కడ కౌన్సిలర్ గారు పులిరామ శ్రీధర్ గారు, అదేవిధంగా మా టౌన్ అధ్యక్షులు రంగు గోపాల్ గారు మరియు వినీత్ గారు, మా బీజేపీ నాయకులు, మా మహిళా సోదరీమణులు మమత గారు, వీళ్ళందరూ కూడా ఉండడం జరిగింది. మరీ ముఖ్యంగా విషయం చెప్పగానే ప్రైమరీ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు గారు అనిల్ గారు, అదేవిధంగా చంద్రశేఖర్ గారు పెద్దలు, వీరందరూ కూడా సహకరించడం జరిగింది. మా టీచర్స్ అందరూ కూడా మరి రాగానే ఒక మంచి శ్లోకాలతోని మాకు స్వాగతం పలికారు. చాలా చక్కగా అనిపించింది. నిజంగా ఇవి పిల్లలందరికీ కూడా మీరు నేర్పిస్తున్నందుకు అనిల్ గారికి, మీ అధ్యాపక బృందానికి కూడా మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవి కదా మన పిల్లలు నేర్చుకోవాల్సింది, ఇవి కదా వాళ్ళకి తెలియాల్సింది. మరి అదేవిధంగా మరొక్కసారి ధర్మపురి అరవింద్ గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ బ్యాగ్స్ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా పిల్లలు అదే విధంగా వారి పేరెంట్స్ పక్షాన అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, మరి గల్లీలలో తిరుగుతలేరు అరవింద్ అన్న, గల్లీలలో తిరుగుతలేరు అని. కొన్నిసార్లు గల్లీలలో తిరగడం కాదు, ఢిల్లీలో ఉంటే ఇగో ఇలాంటి ఫండ్ తీసుకొచ్చి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకి వాడొచ్చు. గల్లీలలో వారికి మేము రిప్రజెంట్ చేయడానికి మేము ఉన్నాం. అవసరం అనుకున్నప్పుడు డెఫినెట్గా అరవింద్ అన్న గల్లీలలో ఉంటారు, వస్తారు. కానీ ఢిల్లీలలో తిరిగితే ఏంటంటే మంచి మంచి ఫండ్, కార్పొరేట్ ఫండ్ని కూడా వినియోగించి ఇట్లాంటివన్నీ చేయొచ్చు. ఎందుకంటే వారు సొంతంగా కూడా ఒక ఫౌండేషన్ ప్రారంభించి దాదాపుగా ఇప్పటి వరకు కూడా రెండు వందల మంది పిల్లలకి గుండె శస్త్రచికిత్సని వారి ఓన్ ఫండ్ ద్వారా చేయించడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలకి ఎలాంటి అవసరం ఉన్న కష్ట సుఖాల్లోనూ కూడా వారి ఓన్ ఫండ్ ద్వారా చేయూతనివ్వడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ఇలాంటిది ఒక కార్యక్రమం తీసుకొచ్చారు. అంటే ఎన్నో మరెన్నో ఎంపీ ల్యాండ్స్ మాత్రమే కాకుండా వారి సొంత నిధులతోని ఇట్లా కార్పొరేట్ సంస్థల ద్వారా వచ్చేటటువంటి నిధులతోని కూడా ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని అందజేస్తా ఉన్నారు. మరి మరొక్కసారి ధర్మపురి అరవింద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అరవింద్ అన్న గారు ఒక మంచి చొరవ తీసుకొని ప్రైమరీ స్కూల్స్ ఇవి అందించడం జరిగింది. అదేవిధంగా హై స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఫోర్ హండ్రెడ్ ఎబో స్ట్రెంత్ ఉన్న వాటికి కంప్యూటరైజ్డ్ ల్యాబ్స్ కూడా దాదాపుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వర్తున్న ల్యాబ్స్ ఒక్కొక్కటిగా వారి పరిమాణానికి తగ్గట్టుగా కూడా వారు శాంక్షన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి సంబంధించిన పేపర్స్ కూడా తొందరలోనే రాబోతా ఉన్నాయి, శాంక్షన్ లెటర్స్ కూడా. మరి ఈ సందర్భంగా కూడా ఎందుకంటే కంప్యూటరైజ్డ్ ల్యాబ్స్ అంటే సాంకేతిక పరిజ్ఞానం అంతటినీ కూడా మన గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలకు అందించడమే. ఇది నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఈ సౌకర్యాన్ని కూడా మా పార్లమెంట్ సెగ్మెంట్ ప్రజలందరికీ అందిస్తా ఉన్నటువంటి అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.